అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండల్ రంజుల గ్రామంలో ఉన్నాము. మన రైతన్న మోహన్ గారు ఉన్నారు. వారు ఇంచుమించు చాలా రోజుల నుంచి అరటి పండిస్తారండి.
నమస్తే.
వాళ్ళు ఏ విధంగా పండిస్తారో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్కారం సార్.
నమస్తే అన్న.
మీరు ఈ వ్యవసాయం ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తూ ఉంటారు?
సుమారుగా ఒక 15 సంవత్సరాలు.
15 సంవత్సరాల నుంచి వ్యవసాయంలో ఉన్నారు.
అవును.
ఈ అరటి ఉన్న చూడండి, అరటి ఎన్ని సంవత్సరాల నుంచి పెడతారు మీరు?
అరటి ఒక 10 years అవుతుంది.
10 years నుంచి పెడతారు. కంటిన్యూగా ఉంటుంది, ప్రతి సంవత్సరం పెడుతూనే ఉంటారు.
కంటిన్యూ ఉంటుంది. ఎవరీ ఇయర్ పెడుతుంటారు.
మీరు ఏమేమి పంటలు వేస్తారు?
అంటే ఎక్కువ ఈ అంటే డైరెక్ట్ అరటికి పోము మనము. అల్లంలో ఇంటర్ క్రాప్ ఇది.
ఇది ఇంతకుముందు అల్లం ఉండే.
ఈ సెకండ్ అంటే ఇంతకుముందు అల్లం ఉంది, అల్లం తీసేసినాము. ఆల్రెడీ ఫస్ట్ కటింగ్ అయిపోయింది మనకి. ఇది రాచుని అంటారు ఇప్పుడు, అంటే సెకండ్ క్రాప్గా.
ఇది సెకండ్ క్రాప్. ఇది ఫస్ట్ తెంపేసారు అనమాట. ఇది గెల అయిపోయింది.
అంటే గెల అయిపోయింది అది.
సెకండ్ ఇది మళ్ళా
గెల నిలిచినప్పుడే మొక్కలు వదులుకున్నది అనమాట ఇది.
గెల రాగానే ఇది వదులుకుంటారు.
అవునవును అవునవును, ఫస్ట్ క్రాప్ అయిపోయింది.
ఇది సెకండ్ క్రాప్ అనమాట. ఇది ఫస్ట్ క్రాప్ అయిపోయింది. ఇది అల్లంలోనే పెట్టారా, అల్లం తీసినాక పెట్టారా?
అల్లంలోనే ఇప్పుడు అల్లం వేసిన తర్వాత మట్టిగా చూసుకుంటాం కదా 3 నెలలు వ్యవధిలో అట్లా.
అల్లం ఏ నెలలో పెట్టిర్రు?
అల్లము మనం మేలో
మేలో పెట్టారు. మేలో పెట్టిన తర్వాత ఇది అరటి ఎప్పుడు పెట్టారు మీరు?
సెప్టెంబర్ అట్లా, లాస్ట్ వీక్ అట్లా.
సెప్టెంబర్లో. అంటే 3 నెలలు 4 నెలలు తర్వాత మట్టి దొరుకున్నాక.
అంతే అంతే. అంటే అప్పటి వరకు మనము అల్లంకు మట్టి ఎగదోస్తాం కదా, ఆ టైంలో డిస్టర్బ్ కానట్టుగా దాన్ని చూసుకొని పెట్టుకోవడం అన్నమాట.
అప్పటికల్లా 2 సార్లు మట్టి ఎగదోలుతారనమాట.
2 సార్లు అయిపోతుంది. ఆ తర్వాత ఇది
మట్టి దోలిన తర్వాత మీరు ఈ అరటి పెట్టుకున్నారు.
అరటి పెట్టుకుంటాం.
ఇది ఎన్ని ఎకరాల్లో ఉన్నది అరటి?
ఇది 3.5 ఎకరాలు ఉంటుంది ఈడ మట్టుకు.
మొత్తం 3.5 ఎకరాలు.
ఈ ప్లాట్ మనం తీసేది అట్లా.
అంటే ఇప్పుడు బెడ్డు మన అల్లం పెట్టారు కదా, కంటిన్యూ ఎన్ని ఫీట్లకు ఉంటాయి అవి?
బెడ్ అంటే మనము అల్లం బెడ్లు కంటిన్యూ ఉంటాయి. అల్లం బెడ్లు మనకు 3.5కు ఒక బెడ్, అంటే రో టు రో అనేమో, అంటే కాలువ కాలువ చూస్తే 4 వస్తుంది, 4 4.5.
4.5 ఉంటుంది అనుకోండి. 4 వస్తుంది, 4.5 వస్తుంది.
మనం ఇది పెట్టేది ఏంటంటే 2 బెడ్ అంచులకు ఒక రో వస్తుంది అన్నమాట.
అంటే మధ్యలో ఒక బెడ్ వదులుతారనమాట.
మధ్యన ఒక బెడ్ పోతుంది అట్లా.
ఇది ఎంత ఉన్న డిస్టెన్స్ ఇప్పుడు
ఇది సుమారుగా 6.5, 6, 6.5 రావచ్చు అనుకుంటున్నా.
బెడ్డుకు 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 6.5, మొక్కకు మొక్కకు మొక్క మొక్కకు 4.
అవును, 4. అవును,
ఇది ఏ వెరైటీ ఉన్నది? ఇది G9 company ఏదైనా ఉందా?
G9 variety. కంపెనీ వచ్చేసి రైజన్ షేన్ చూజ్ చేసుకున్నాము.
ఇది ఇప్పుడు ప్రస్తుతం ఇది ఫస్ట్ క్రాప్ తీసారు కదా, ఇది ఎన్ని నెలలకు వచ్చింది?
అవును అవును.
ఇది
ఇది 11 నెలల కటింగ్కి వచ్చేసింది.
కటింగ్ స్టార్ట్ అయింది 11.
ఇప్పుడు సెకండ్ మటుకు మనకు తొందరగా వస్తుంది. కారణం ఏంటంటే మనం టైం కవర్ ఎట్లయిందంటే ఇది గెల వదలగానే మనం మొక్క వదులుకుంటాం అన్నట్టు. మినిమం 3 months.
ఇది 11 నెలలకు వస్తుంది.
అవును,
ఇది సెకండ్ది
నీకు 2 సంవత్సరాలు సుమారుగా కానే కాదు, 2 సంవత్సరాలు చిల్లర అంటే నాకు తెలిసి 26 నెలల్లో 3 కటింగ్స్ అయిపోతాయి అనుకుంటున్నా.
ఇంచుమించు 2 నెలలు అనుకోండి, 24 నెలలు 26 నెలల్లో మూడు కటింగ్స్ అయిపోతుంది.
26 నెలల్లో 3 కటింగ్స్ అయిపోతాయి, 3 క్రాపులు అయిపోతాయి.
ఫస్ట్ది ఒకటి లేట్ అవుతుంది అనమాట, తర్వాత 2 ఈజీగా అయిపోతుంది.
ఫస్ట్ ఒకటే లేట్, ఈజీగా అయిపోతుంది. 3 నెలల ముందే ఇది వదులుకుంటాం కదా పిల్క. అట్లా ఇప్పుడు ఫీల్డ్ ఓవర్ అయింది కానీ మళ్ళీ నీకు ఈ స్టేజ్కి వచ్చింది.
ఇప్పుడు
అంటే మనము
అంటే ఫాస్ట్ వస్తుంది అనమాట ఇది. ఇది ఫాస్ట్ వస్తుంది సెకండ్ది, థర్డ్ది.
అవును. అవును.
అయితే
ఆ 11 నెలల్లో ఇది 3 నెలలు యాడ్ అయిపోయింది అన్నట్టు. అట్లా.
ఇప్పుడు ఈ ఎకరాకు ఎన్ని మొలకలు పట్టినాయి? ఇప్పుడు ఇట్లా 6 by 4 పెట్టారు కదా,
మనకు 1500 పైన పడతాయి.
1500.
1500 పైన పడతాయి కానీ తక్కువ పడతాయి.
ఇప్పుడు ఇది ఫస్ట్ కటింగ్ అయింది కదా, దీనికి ఎకరాకి ఎంత దిగుబడి వచ్చింది?
అవును. మనకి ఎకరాకు 35-40 మధ్యన వచ్చిందండి.
టన్నులు 30 నుంచి 35.
40 టన్నులు అనుకోవాలి సుమారుగా.
ఈ 3.5 ఎకరాలలో ఎకరాకు 40 టన్నులు అంటే ఒక్క 120 టన్నుల దాకా వచ్చింది ఇంచుమించు, 100 నుంచి 120 టన్నులు.
అవును, ఎకరాకు. అవును అవును అవును.
మీకు రేట్ ఏం పలికింది?
ఓ ఇది 3 కటింగ్లు అయింది. అప్పుడు స్టార్టింగ్లో 12 రూపాయలు కోసిర్రు. ఆ తర్వాత 15 అయింది. కొన్ని కాడికి 18 మీద కోసిర్రు.
అట్లనా? మంచి రేటే.
ఈ లాస్ట్ మూమెంట్లో మళ్ళీ 12 కోసిర్రు. అట్లా అంటే ఢిల్లీ కటింగ్స్ కోసినప్పుడు మటుకు 20 ఒకసారి కోసిర్రు, 18 ఒకసారి కోసిర్రు, 21 మీద కోసిర్రు. అట్లా.
మంచి రేటే. ఇప్పుడు ఏం రేటు ఉంటే మంచి రేటు ఉన్నట్లు మనకు గిట్టుబాటు అవుతుంది?
మినిమం అరటి 15 ఉండాలి.
15 ఉంటే మంచి గిట్టుబాటు అయినట్లే.
అవునవును.
మీరైతే అల్లంలో పెట్టారు, ఎక్కువ పెట్టుబడి కూడా లేదు.
అవునవును.
అంటే దుక్కి దున్నడం కానీ అది అదే బలాలు, అదే డ్రిప్పు, అదే
దీని గురించి సపరేట్ ఏం లేదు, ఇంటర్ క్రాపే కదా మనం. అంటే ఎప్పుడైనా పొప్పాయి అరటి ఇంటర్ క్రాప్కే వెళ్తాము, కంపల్సరీ వేస్తాం అన్నట్టు.
కంపల్సరీ వేస్తారన్న అల్లంలోనే వేస్తారు.
అల్లంకి షేడ్ అవసరం కదా, దాన్ని పని చేస్తుంది అన్నమాట అట్లా.
ఆ రకంగా కూడా పనిచేస్తుంది అనమాట ఇది. ఇప్పుడు ఇంచుమించు మీకు యావరేజ్గా గెల ఎంత సైజ్ వచ్చినట్లు?
13, 14 మినిమం తక్కువ అస్తాలన్నమాట.
కిలోలు కిలోలు
కిలో అంటే
అంటే 13 హస్తాలు వచ్చినాయి.
అస్తాలు వచ్చినాయి అనుకో, సుమారుగా 25 పైన వస్తుంది.
కిలోలు ఇంచుమించు 25 పైన ఒక గెల వచ్చేసి 1500 చెట్లు.
అవును.
మీరు అన్న కాడికి వస్తుంది ఇంచుమించు.
అంటే ఇక మనం కరెక్ట్ క్యాలిక్యులేషన్ చేయలేము కదా, అంజాదాగా చెప్పడం అనమాట.
అవును అందా.
ఎక్కువ విని వస్తాయి కొన్ని గెలలు అట్లా. కానీ
ఇప్పుడు ఈ రకంగా పెట్టుకుంటే మీకు ఎకరాకు ఎంత పెట్టుబడి వచ్చింది?
ఈ మొక్క వచ్చేసి మనకు 14 రూపాయలు పడ్డది.
14 రూపాయలకు ఒక మొలక.
అవును. 14 ఇంటూ 15 అనుకోండి. ఇంకా కలుపులు ఎరువులు అంటే దీనికి ఏం స్పెషల్గా ఇవ్వలేము కదా మనం స్టార్టింగ్. ఇప్పుడు మటుకు దీనికి స్పెషల్గా ఇవ్వాల్సింది.
ఇప్పుడైతే గడ్డి కాదు, మూసుకుంటుంది నీడస్.
ఇంకా నీడేస్తుంది కదా ఇది, దీంట్లో గడ్డి బెడద అయితే తక్కువనే. ఇంకా మందులు అంటే అవసరాన్ని బట్టి, అంటే దీనికి ఏం పెద్ద ఏమన్నా ఎక్కడన్నా చీకుటాకి బంచ్ టాప్ ఇట్లాంటి తెగుళ్ళు ఉంటాయి కదా, ముందు జాగ్రత్తగా మంత్లీ తక్కువనే రావు రావు.
స్ప్రేలు. అంటే మన సైడ్ అయితే తక్కువనే ఇవి రోగాలు.
కానీ ప్రివెంటివ్గా ముందు జాగ్రత్త ఒక నెలకు ఒక స్ప్రేనన్నా అప్పుడప్పుడు ఏదో ఒకటి ఇస్తుంటాం అనుకో.
అప్పుడు ఇప్పటివరకు ఎన్ని స్ప్రేలు చేసారు మీరు?
ఈ దానికైతే ఒక్క స్ప్రే ఇంకా కాలేదు. ఓన్లీ మైక్రో న్యూట్రియన్స్ మట్టుకు స్ప్రే చేయించినాము.
సెకండ్ దానికా?
Micro nutrients plus amino acids అయితే కంపల్సరీ ఇవ్వాలి కదా, అది స్ప్రే చేసినాం. డ్రిప్లో మటుకు స్టార్టింగ్ 1261 కొద్దిగా వేసినాం.
డ్రిప్ వదులుకున్నారు.
ఒక బ్యాగ్ అట్లా వదిలినాం అంతే.
ఇంకా?
ఇంకా 19కి పోవాలి కానీ చూద్దాం, మొక్క కండిషన్ బాగుంది కదా, ముందే ఎందుకు వేద్దామని వేయలేదు అట్లా.
అంటే ఇప్పుడు ఈ 3.5 ఎకరాలు ఉన్నది కదా, 3.5 ఎకరాల ఎంత దిగుబడి వచ్చింది మీకు?
అవును,
ఎన్ని డబ్బులు వచ్చినాయి? ఆ యావరేజ్గా 12 రూపాయలు 10 రూపాయలు వేసుకున్నా కానీ.
బాగానే వచ్చినాయండి. ఇంకా క్యాల్కులేషన్ ఏడా, ఇక మనం క్యాల్కులేటర్ కొట్టవాలి.
సరే, మంచి.
పర్వాలేదు, బాగానే వచ్చినాయి. అంటే 100 టన్నులే అనుకోండి, 120 టన్నులు పక్కన పెట్టేసేయండి.
100 టన్నులు. 100 టన్నులు. 100 టన్నులు ఇంటూ
యావరేజ్గా 15 పట్టుండి మనకి 20 విన పోయింది, 21 విన పోయింది.
15 రూపాయలు.
కానీ అంటే తక్కువగానే కోసారు కదా, లాస్ట్ మూమెంట్లో తగ్గింది, స్టార్టింగ్లో తగ్గింది, మధ్యన బాగా రేటు పెరిగింది అన్నట్టు. అంటే మంచి కటింగ్లో వచ్చినప్పుడు రేటు బాగానే వచ్చింది.
అంటే
కానీ 15
ఓకే, ఇప్పుడు 100 టన్నులన్నా 15 రూపాయలు పోయినా కానీ 15 లక్షలు, 15 లక్షల వరకు వచ్చింది.
15 లక్షలు.
మీకు పెట్టుబడి ఒక
ఏముంటుంది, ఒక ఎకరాకు సుమారుగా లక్ష ఉండదు, ఎందుకంటే ఇంటర్ క్రాప్ కాబట్టి ఒక 60-70 వేలు అనుకోవాలి.
లక్ష వరకు ఉంటుందా? ఇంటర్ క్రాప్ కాబట్టి ఒక 1.5 లక్ష పెట్టుబడి అనుకోండి.
అంతే సుమారుగా 1.5 లక్ష కాదు, 2 లక్షలు పట్టండి అంతే.
2 లక్షలు వేసుకోండి. 2 లక్షలు పోయినా కానీ ఇంకొక 13 లక్షలు మీకు.
బెనిఫిట్ అయింది అనుకో. ఎక్కువనే అవుతుంది కానీ తక్కువేం కాదు.
బాగా. అంటే ప్రతి సంవత్సరం వేస్తూనే ఉంటారు.
అంటే మనం తక్కువలో వేసుకోవాలి ఎప్పుడైనా, ఎప్పుడు అట్లనే ఉండదు కదా.
<laughs> ఏమేమి పంటలు వేస్తూ ఉంటారు మీరు ఇంకా?
మనకు అన్నీ పొప్పాయి, అరటి, ఇప్పుడు ఆలుగడ్డ సీజన్లో ఆలుగడ్డ ఉంటుంది. ఆలుగడ్డ వినే ఓ 10 ఎకరాల వరకు.
కూరగాయలు వేస్తారా ఏమన్నా?
కూరగాయలు అంటే టమాటా వేసినాము, ఉల్లిగడ్డ మీద వేస్తాము, అన్ని క్రాప్స్ ఉంటాయి.
<chuckles>
మన జహీరాబాద్ ప్రాంతంలో ఇక ఎక్కువ హార్టికల్చర్ క్రాప్సే కదా,
ఇప్పుడు ఇప్పుడు ఇవి వాటర్ ఏ విధంగా వదులుతారు మీరు?
డ్రిప్పే కదన్న.
డ్రిప్ ద్వారా వదులుతారు.
అవును, ఒకటే ల్యాడర్ అన్న, అంటే సరిపోతుంది.
ఒకటే లీటర్ వేసినట్లున్నారు. ఒక లీటర్ సరిపోతుంది అనమాట.
అంటే మా సాయిల్ ఇక అంత బ్లాక్ కాదు, అంత రెడ్ కాదు,
చాలా నీట్గా ఉంచారు పొలం కూడా.
నీట్గా అంటే ఇక
<chuckles> అంటే ఇప్పుడు ఇంట్లో చెత్త ఇక్కడ వేసారు,
అంటే ఈ ఇందులో వెళ్ళే మనిషి ఈ రెండు కోసుకుంటాడు, అక్కడ వేస్తాడు.
అందులోకేసి. ఆహా,
అలా ఈ ఒక్క రో ఇడిచిపెట్టి ఆ రోల రెండు లైన్లు కోసి అక్కడ వేస్తాడు.
అందులోకి వేస్తాడు అనమాట. ఇది మొత్తం కుళ్ళిపోతుంది.
అంటే మూడు కుళ్ళిపోతుంది. వర్షాకాలం మనము ఇక సింగిల్ సూపర్ పౌడర్ చల్లుతామంటే కుళ్ళిపోతుంది.
మొత్తం కుళ్ళిపోతుంది అనమాట. ఈ గెలలకి ఏమన్నా క్రాప్ కవర్ అటువంటిది ఏమన్నా వేస్తారా?
గెలల కంటే మనము గెల వదిలిన టైంలో ఖచ్చితంగా దీనికి త్రిప్స్, గెలకి త్రిప్స్ కానీ దోమ కానీ అట్లా అటాక్ కాకుండా దోమ మందులు కొడతాం, సోలమోన్ కానీ.
గెల వచ్చిన తర్వాత?
ఇక ఫంగిసైడ్స్ అంటే రిడోమిల్ గోల్డ్, సాఫ్, ఇంకా అంతకన్నా ఏమన్నా ఎక్కువ మనకు సదాస్తుంది అంటే ఆమె స్టార్ దాకా పోయినా పోతాం. ఇక పైన స్ప్రేలు అంటే 13-0-45 ఎలా వదిలిన నుండి 10 డేస్కి ఒకసారి అప్లై చేయడం. ఫైనల్ మూమెంట్కి వచ్చినప్పుడు 0-0-50 వీన అప్లై చేస్తాం. మైక్రో న్యూట్రియన్స్ వీన కంపల్సరీ అనుకో, బోరాన్ వీన ఇస్తుంటాం. ఇక గెలల్లో కొన్ని పగులుతాయి కదా, పగలడము, వంకర తిరగడము అట్లా
అరటిలో మాత్రం చాలా అనుభవం ఉంది మీకు.
చేసుకుంటూ పోతే అందరికీ అనుభవం వస్తుంది.
అవునవును, ఎంత ఎక్కువ సార్లు చేస్తూ ఉంటే అంత అనుభవం వస్తూనే ఉంటుంది.
అంతే ఎక్కువ వస్తుంది, అంతే అంతే. ఫీల్డ్ నేర్పిస్తుంది కదా ఎట్లాగో
మధ్యలో అరటిలో చాక్లెటీ కలర్ అనేది వస్తుంటుంది చూడండి, అప్పుడు డౌన్ తక్కువ అయితే రేట్ డౌన్ అవుతుందని.
అది. అంటే అది మన ఏరియాలో మట్టుకే ఈ చాక్లెట్ అనేది, అంటే టెంపరేచర్ లో అయితే మటుకు ఈ చాక్లెట్ అనేది వస్తుంది అనమాట.
ఏ టెంపరేచరు?
దగ్గర దగ్గర 15 కిందికి వస్తే చలి,
చలి. చలికాలంలో వస్తుంది అనమాట అది.
చలికాలంలో. అవును. ఇక్కడ మన ఏరియాలో అరటిలో మెయిన్ దెబ్బతినేది అది.
అంటే మీకు ఏమైనా ప్రాబ్లం అయిందా అది?
అంటే నాకు లాస్ట్ కటింగ్కే చలి తగిలింది దీనికి. అప్పుడే నీకు అన్న చూడండి రేట్ తక్కువైంది అని.
తక్కువ.
అంత లోపల నాది 75-80% క్రాప్ వచ్చింది అప్పుడు. మన జహీరాబాద్ ఏరియా మొత్తం అంతే, ఇక చాక్లెట్ అని రేట్ సడన్గా డౌన్ చేస్తారు. అప్పుడు ఆంధ్ర సైడ్ రేట్లు బాగానే ఉంటాయి మళ్ళీ.
అంటే ఆ టైంలో మనకు రానట్లు ఏమన్నా?
అంటే మనం ఫీల్డ్ ఎప్పుడైనా ఫిబ్రవరి ప్లాంటేషన్ కరెక్ట్ కాదు,
ఫిబ్రవరి పెట్టుకోవద్దు, జనవరి, ఫిబ్రవరి, మార్చ్.
ఈ 3 నెలలు వదిలేసుకొని పెట్టడం బెటర్ అనమాట.
అంటే డిసెంబర్ నుంచి మార్చ్ దాకా అనుకో.
అంటే పంట కాదని కాదు, పంట బాగా అవుతుంది.
పంట
ఆ టైంలో మట్టుకు రేట్ ఉండదు ఖచ్చితంగా.
అది అదే చాక్లెట్ అనేది నాకు అర్థం కాలేదు, అది ఏంది చాక్లెట్?
మన ఏరియాలో చాక్లెట్ వస్తుంది. చాక్లెట్ అంటే లోపల ఇప్పుడు మనము అక్కడ లాస్ట్ ఇంకో గెల మిగిలి నేను చూపిస్తాను మీకు కావాల్సితే. ఈ తొక్క మనం తీసినప్పుడు
చాక్లెట్ అనేది ఎట్లా వస్తుంది చూపించండి ఒకసారి.
ఎట్లా వస్తుంది అని అంటే, ఇప్పుడు చూడండి మనకు ఈ చలికాలంకు ఈ లోపల నల్ల నల్ల డాట్స్ వచ్చినాయి కదా, ఇది పండినప్పుడు కలర్ రాదనమాట,
అంటే ఇది పైన కలర్ రాదనమాట.
పైన కలర్ రాదు. పైన లోపల ఈ తోలు ఒలిసినప్పుడు వైట్ ఉండాలి. అంటే చలికాలం కన్నా ముందు వచ్చిన క్రాప్స్ అన్నీ నీకు ఇట్లా తోలు తీస్తే వైట్ ఉంటుంది ఇది విన, అప్పుడు కలర్ బాగా వస్తుంది అనమాట.
ఇది చాక్లెట్ కలర్ వస్తున్నది.
చాక్లెట్ డాట్స్ ఉన్నాయి చూడండి, బ్లాక్ బ్లాక్ బ్లాక్.
ఇట్లా వస్తే రేట్ రాదనమాట.
రేట్ రాదు. రేట్ అంటే ఇక మన మార్కెట్లో కంటికి నచ్చితేనే కదా మనుషులు తినేది, దాంట్లో టేస్ట్ని ఎవరు చూస్తారు.
అవును. <laughs> అంటే అంటే ఇది కరెక్ట్ ఏ టైంలో వేసుకుంటే రైతులకు మంచిది అంటారు?
అంటే
ఇన్ని సంవత్సరాల అనుభవంతో ఏ నెలలో వేసుకుంటే కరెక్ట్?
ప్లాంటేషను ఇప్పుడు ఏప్రిల్, మే, జూన్ ఇక్కడ అంటే చలికాలము వచ్చేటట్టు కాకుండా వేసుకుంటే సరిపోద్ది.
ఇప్పుడు ఇప్పుడు 2.5 2 నెలల 2 సంవత్సరాల అట్లా 2 సంవత్సరాల 3 క్రాపులు తీయొచ్చు అంటారు కదా.
ఈ 3 నెలలు వేయొద్దు అసలు. అవును, ఇప్పుడు తలగది తలగది.
మధ్యలో ఎప్పుడైనా చలి తగులుతుందేమో ఒక క్రాప్కు తగలదా? అంటే మనం జూన్, జూలై, ఆగస్టు.
ఇప్పుడు చూడు, ఇది విన నేను ముందే వదులుకున్నా పిల్క. ఎప్పుడు నాది గెల ఎప్పుడైతే గెలలు ఇక్కడ వదలడం స్టార్ట్ అయిందో పిల్క వదిలేస్తాం మనం.
ఆహాహా. అంటే అది కూడా టెక్నిక్ అదొకటి.
అంటే అప్పుడు ఏమైందంటే చలికాలం రానే రాదు.
ఆ! అంటే మనం చలికాలం రానట్ల. ఆహా!
ఎందుకంటే చలికాలం కన్నా ముందే వేసుకోవాలి, వేసుకుంటే, లేదంటే చలికాలం అయిపోయినాక నన్ను వేసుకోవాలి.
హుహు. హుహుహు.
ఇప్పుడు వేసుకోవచ్చు, ఏం కాదు. మార్చిలో, మార్చి లాస్ట్ వీక్లో వేసుకోవచ్చు.
మార్చిలో వేసుకోవచ్చు. మార్చి నుంచి ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ దాకా వేసుకోవచ్చు.
అక్టోబర్ దాకా, అక్టోబర్ కాదా మళ్ళీ లాస్ట్ సెప్టెంబర్ వరకే బెటర్,
మళ్ళీ డిసెంబర్, అక్టోబర్ నుంచి ఫిబ్రవరి దాకా ఆపేసేయాలి మన ప్రాంతంలో.
ఆపేసేయాలి. అవును, అంటే పంట కాదని కాదు, అన్నీ అవుతాయి, కానీ రేట్ ఉండదు ఆ టైంలో.
అదే చాక్లెట్.
చాక్లెట్ అంటే కలర్ రాకొచ్చిందని చెప్పేసి మన
అంటే ఇప్పుడు ఈ కోల్డ్ స్టోరేజ్లో పెడితే వస్తున్నాయి కదా కలర్,
ఎట్లా చేసినా చాక్లెట్ కలర్ తక్కువనే వస్తుంది కొద్దిగా చలికాలం.
కష్టం అనమాట. ఇది చూడండి, ఇది ఒకటి మిగిలింది చూడండి, ఎంత గిలా ఉందో చూడండి.
అవునవును, పరిగా పరిగా
పరిగా అంటారు. సెకండ్ క్వాలిటీ అనుకోండి, ఫస్ట్ క్లాస్లో ఫస్ట్
అంతే. అంటే ఇది లాస్ట్ మూమెంట్లో వదిలింది అని అర్థం, ఇంకేమన్నా.
క్వాలిటీ మొత్తం అయిపోయినాయి చూడండి.
అయిపోయినాయి.
ఇది కూడా సెకండ్ క్వాలిటీ కానీ ఎంత పెద్దగా ఉందో చూడండి. ఓకే సార్, నమస్తే, ధన్యవాదాలు.
Right, thank you.